ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, Magunta layout, Nellore.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. అమరజీవి పొట్టి శ్రీరాములు డెబ్బై ఒకటవ వర్ధంతి సందర్భంగా నెల్లూరు జిల్లా కావలి ట్రంక్ రోడ్డులోని పొట్టి శ్రీరాములు విగ్రహానికి వాసవి క్లబ్ సెవెన్ లైన్స్ ఆధ్వర్యంలో పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆర్యవైశ్య నేతలు మాట్లాడుతూ తెలుగు జాతి గుర్తింపు కోసం, తెలుగువారి ప్రత్యేక రాష్ట్రం కోసం ప్రాణాలు సైతం త్యాగం చేసిన మహనీయుడు అమరజీవి పొట్టి శ్రీరాములు అని, కేంద్ర ప్రభుత్వం పొట్టి శ్రీరాములుకి భారతరత్న అవార్డు ప్రకటించాలని వారు డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో వాసవి క్లబ్ సెవెన్ లైన్స్ గౌరవ అధ్యక్షులు డాక్టర్ పాదర్తి నాగరాజు, సభ్యులు కర్ణాటి సుబ్బారావు, అనమలశెట్టి శివ, గాదంశెట్టి వేణుగోపాల్, సువర్ణ, హోమ్ నీడ్స్ శ్రీనివాసులు, ఏలూరి రవి, పోతిగంటి శ్రీకాంత్, చమల రామకృష్ణ తదితరులు పాల్గొన్నారు.
కావల పట్టణ ప్రజలకు మరియు పొట్టి శ్రీరాముల అభిమానులకు పొట్టి శ్రీరాములు డెబ్బై ఒకటవ వర్ధంతి సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా పొట్టి శ్రీరాములు గారు ఆ తెలుగు ప్రజల కోసం ఆయన ప్రాణాలను త్యాగం చేసిన మహనీయుడు. గాంధీజీ బాటలో నడుస్తూ ఆయన కుటుంబాన్ని దారబోసిన మహనీయుడు. ఈ ఈ సందర్భంగా ప్రతి రాజకీయ నాయకులకు కానీ, ప్రతి పౌరులకు కానీ పొట్టి శ్రీరాములు గారికి భారతరత్న అవార్డు ఇవ్వాలని డాక్టర్ పాదర్తి నాగరాజుగా డిమాండ్ చేస్తున్న ఈ సందర్భంగా వచ్చేది ఎలక్షన్ మూమెంట్ కాబట్టి ప్రతి ఒక్క ఆర్యవైశ్యుడు రాజకీయ నాయకులు ఒత్తిడి తెచ్చి పార్లమెంటులో ప్రధానమంత్రికి చెప్పి భారతరత్న అవార్డు ఇవ్వాలని కోరుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు కావలి వాసవి క్లబ్ సెవెన్ లైన్స్ మరియు కావలి పట్టణ ఆర్యవైశ్యుల ఆధ్వర్యంలో డెబ్బై ఒకటవ వర్ధంతి పొట్టి శ్రీరాములు గారి డెబ్బై ఒకటవ వర్ధంతి సందర్భంగా ఈరోజు ఆయనకి మా అందరి ఆధ్వర్యంలో నివాళులు అర్పించడం జరిగింది. తెలుగు జాతి తమిళనాడులో కలిసి ఆ రోజుల్లో తెలుగు జాతి మొత్తం తమిళనాడులో కలిసినప్పుడు తెలుగు వారందరూ సపరేట్గా ఉండాలి, ఒక రాష్ట్రంగా ఏర్పడాలి, తెలుగు జాతి మొత్తం ఏకతాటిపై ఉండాలి, కుల మతాలకు అతీతంగా ఉండాలని చెప్పి ఆ రోజు యాభై ఎనిమిది రోజులు ఆమరణ నిరా నిరాహార దీక్ష చేసి అసూలు బాసిన వ్యక్తి శ్రీ పొట్టి శ్రీరాములు గారు. ఆయన ఆశయాలను మనందరం కూడా కొనసాగించాలి. ఆయన ఆంధ్ర రాష్ట్రం కోసమే కాకుండా స్వాతంత్ర సమర పోరాటంలో కూడా గాంధీ మహాత్ముని తోటి కూడా ఆయన ఉద్యమం చేసినటువంటి వ్యక్తి ఆయన.
అందరూ కూడా ఈ కుల మతాలకు అతీతంగా పొట్టి శ్రీరాముల ఆశయాలను కొనసాగించి తీరాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
శ్రీ వెంగమాంబ ఆశీర్వాదాలతో రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం, గురుజీ రామచంద్రరాజు సిద్ధాంతి గారు, శ్రీ వెంకటేశ్వర థియేటర్ వెనుక మిద్దెపైన, పెద్దపౌని బస్టాండ్, కావలి, నెల్లూరు జిల్లా. Phone number double nine four double nine zero six one zero seven.
ఈ సృష్టిలో దైవశక్తి ఉన్నది ఎంత నిజమో దుష్ట శక్తి ఉన్నది కూడా అంతే నిజం. దిగదుడిసిన నిమ్మకాయలు అలాగే చెడు ప్రయోగాలకు ఉపయోగించిన వస్తువులు తొక్కటం, దాటటం వలన మనలోకి దుష్ట శక్తులు ప్రవేశిస్తాయి. అలాగే మనమంటే గిట్టని వాళ్ళు మనపై చెడు ప్రయోగాలు చేపిస్తుంటారు. దాని వలన మన ఎదుగుదల ఆగిపోతుంది. భార్యాభర్తల మధ్య గొడవలు రావటం, ప్రేమించుకున్న వారు దూరం అవడం, సంతానం కలగకపోవడం, వివాహం జరగకపోవటం, ఉద్యోగాలు రాకపోవటం, కుటుంబంలో ధన నష్టం జరగటం, అప్పుల పాలవటం, రోడ్డు ప్రమాదాలు జరగటం, అనారోగ్యం పాలవటం, పిల్లలు పెద్దవారి మాట ఎదిరించటం, ఇలాంటి సమస్యలు మీ జీవితంలో జరుగుతున్నట్లయితే మీరు చెడు గ్రహాలచే పీడింపబడుచున్నారని తెలుసుకోండి. నరదిష్టి, నాగదోషం, చెడు గ్రహాలచే పీడింపబడుచున్న వారికి మరియు స్త్రీ పురుషుల వశీకరణ సమస్యలకు అమ్మవారి పూజలు చేసి యంత్రాలు ఇవ్వబడును.
మీ సమస్యలకు జ్యోతిష్యం ద్వారా అంజనం వేసి కేవలం పదిహేను రోజుల్లోనే ఖచ్చితమైన పరిష్కారం చేయబడును.
మీరు ఎక్కడెక్కడో జ్యోతిషం చెప్పించుకుని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి సంప్రదించండి.
రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం, గురుజీ రామచంద్రరాజు సిద్ధాంతి గారు, శ్రీ వెంకటేశ్వర థియేటర్ వెనుక మిద్దెపైన, పెద్దపౌని బస్టాండ్, కావలి, నెల్లూరు జిల్లా. Phone number double nine four double nine zero six one zero seven.